నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి అవిశ్వాసంపై వైసీపీ చేతులెత్తేసింది. వైసీపీలో గెలిచిన నలభై మంది కార్పొరేటర్లు, ఇద్దరు డిప్యూటీ మేయర్లు టీడీపీలో చేరిపోయారు. మెజారిటీ కార్పొరేటర్లు టీడీపీలో ఉన్నందువల్ల వీరిపై విప్ జారీ చేసే అధికారం వైసీపీ కోల్పోతుంది. జరుగుతున్న పరిణామాలపై ఇవాళ వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, వైసీపీ నగర incharge M L C Parvathareddy Chandrasekhar Reddy, Y C P rural incharge Anam Vijay Kumar రెడ్డిలు చర్చించారు. విషయాన్ని అధిష్టానానికి నివేదిస్తామని తెలిపారు. వైసీపీ కార్యాలయం నుంచి మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు.
త్రిషాన్, మనం ఇప్పటి వరకు నగర మేయర్ పోట్లూరు స్రవంతి వ్యవహారం అనేక దశలుగా, అనేక దఫాలుగా వివిధ కార్యక్రమాల్లో వివిధ అంశాలపై వివరించాం. తాజాగా ఇప్పుడు ప్రస్తుతం నగర మేయర్ పోట్లూరు స్రవంతి ఏ పార్టీకి సంబంధం లేదు, ప్రస్తుతం ఆమె ఏ పార్టీలో లేదని అని ఛానల్ నైన్ ముందు నుంచి చెప్పుకుంటూ వస్తుంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలపై వైసీపీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంది. వైసీపీ నుంచి అనేక మంది కార్పొరేటర్లు జారిపోయి ఉన్నారు, అనేక మంది కార్పొరేటర్లు టీడీపీకి వెళ్ళిపోయారు. ఈ రెండేళ్లలో టీడీపీ అధికారంలోకి చేపట్టిన నేపథ్యంలో వైసీపీ కార్పొరేటర్లు అందరూ టీడీపీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వైసీపీలో నుంచి న మేయర్ పోట్లూరు స్రవంతి కూడా ఎప్పుడూ రాజీనామా చేశారు. ఆమె పార్టీని వీడిపోయారు, వైసీపీని వైసీపీని పార్టీని వీడిపోయిన నేపథ్యంలో టీడీపీలో కూడా ఆమెకి ఎలాంటి మద్దతు లభించలేదు, ఆమెను టీడీపీలో కూడా చేర్చుకోలేదు. ఈ తరుణంలో ప్రస్తుతం వైసీపీ పార్టీలో ఆమె లేదు, టీడీపీనే ఆమెపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు నిర్ణయించింది. దాదాపు నలభై మంది మద్దతుతో జిల్లా కలెక్టర్కు ఓ వినతి పత్రాన్ని సమర్పించింది. ఆమె అవినీతి ఎక్కువైపోయింది, ఈ నేపథ్యంలో ఆమెపై అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నాం, అవిశ్వాస తీర్మానానికి మాకు తేదీ ఖరారు చేయాలని కల్ జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని కార్పొరేటర్లు సమర్పించారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఒక సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డి, అదేవిధంగా Y C P Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక సమావేశం నిర్వహించారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో జరుగుతున్న పరిణామాలపై వివిధ రకాలైన చర్చ జరిపారు. ప్రస్తుతం ఆమె మేయర్ పోట్లూరు స్రవంతి అటు టీడీపీలోదు ఇటు వైసీపీలో లేదు కాబట్టి ఆమె ఎలాంటి మద్దతు మనల్ని కోరలేదు. ఈ నేపథ్యంలో మనం ఎవరికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అన్న విషయాన్ని హైకమాండ్కు నివేదించేందుకు నిర్ణయం తీసుకున్నారు. జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ విషయంపై హైకమాండ్తో చర్చిస్తున్నారు. అయితే మనం పోట్లూరు స్రవంతికి మద్దతు ఇస్తున్నామా లేదా అన్న విషయాన్ని ప్రకటించలేదు. అయితే ఈ విషయం ఈ విషయం జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి సంప్రదించాము. కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ విషయాన్ని మొత్తాన్ని అసలు నెల్లూరు నగరంలో ఏం జరిగింది, మేయర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు ఎలా పార్టీ మారారు, ఇప్పుడు ఎందుకు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నారు అన్న విషయాలపై జిల్లా జిల్లా నాయకత్వం నుంచి హైకమాండ్కి నివేదిస్తామని, హైకమాండ్ ఆదేశాల మేరకే వైసీపీ నిర్ణయం తీసుకుందని ప్రకటించారు. అదేవిధంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా తామంతా చర్చించింది వాస్తవమేనని హైకమాండ్కు వివరాలు తెలియజేసిన తర్వాత హైకమాండ్ నిర్ణయం మా నిర్ణయం అని చెప్పారు. అయితే ప్రస్తుతం దాదాపుగా యాభై నాలుగు మంది కార్పొరేటర్లు నగర కార్పొరేషన్లో ఉంటే నలభై మంది కార్పొరేషన్లో ప్రస్తుత మేయర్ పోట్లూరు స్రవంతికి వ్యతిరేకంగా సంతకాలు చేశారు. మరో ఇద్దరు డిప్యూటీ మేయర్లు కూడా ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వీరి నాయకత్వంలోనే ఈమెపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ప్రకారమే జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ తెర వెనక మొత్తం రాజకీయాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగూరు నారాయణ వ్యవహరిస్తున్నారు. మంత్రి పొంగూరు నారాయణ నిన్నే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీరంతా ఒక వ్యూహ ప్రకారం పగడ్బందీ ప్లాన్ చేశారు. ఈ పగడ్బందీ ప్లాన్ సందర్భంగానే జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లకి ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. దీనిపై డేట్ ఇవ్వాలని కోరారు. ఈ నేపథ్యంలో ఒక తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం మేయర్కు వైసీపీ నుంచి కూడా ఇప్పటి వరకు ఎలాంటి మద్దతు లభించలేదు. వైసీపీని కూడా ఆమె కోరిన సందర్భాలు లేవు. వైసీపీ సహాయాన్ని కూడా ఆమె కోరలేదు. ఎటు ఆమె ఆమెపై అవిశ్వాస తీర్మానం పెట్టే నేపథ్యంలో ఇంకా కోరడం ఎందుకందో ఏందో తెలియదు. కానీ ఇది పరిస్థితి, తాజా పరిస్థితి. వైసీపీ పార్టీ కార్యాలయంలో ఎలాంటి హడావుడి లేదు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, వైసీపీ కార్యాలయం నుంచి.